గ్రామాలలో పిల్లలను ఎత్తుకు వెళ్తున్న వారు తిరుగుతున్నారనే పుకార్లు నమ్మొద్దు అని, అది ఉత్త వదాంతాలు అని నాగర్ కర్నూలు సీఐ కనకయ్య వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంతంలో పిల్లలు ఎత్తుకుపోయేవారు ఎవరూ లేరని, ఒకవేళ ఎవరి మీదనైనా అనుమానం వస్తే పోలీస్ స్టేషన్కు ఫోన్ చేయగలరని ఆయన తెలిపారు. నాగర్ కర్నూలు పట్టణంలోని ఉయ్యాలవాడ గ్రామంలో నాగర్ కర్నూలు పట్టణంలో ఆటో నడుపుతున్న నాగర్ గౌస్ అనే యువకుడు కిరాయి ఇంటి కొరకు ఉయ్యాలవాడలో వెళ్తుండగా అక్కడ పక్కనున్న పిల్లలు తాము కూడా ఆటో ఎక్కుతామని చెప్పడంతో మంచి చదువు ఉద్దేశంతో ఆటో ఎక్కించుకొని రూమ్ కొరకు వెతుకుతుండగా దాంట్లో ఉన్న పిల్లలలో ఆ ఒకరు తండ్రి చూసి ఎవరు నువ్వు, ఎందుకు ఎక్కించుకున్నావంటూ వారిని మందలించగా ఆ సమయంలో ఆటో విడిచిపెట్టి వెళ్లిపోవడం జరిగింది. అదే సమయంలో అక్కడ ఉన్న యువకులు పోలీస్ స్టేషన్ కు ఫోన్ చేసి పత్రికా రిపోర్టర్లకు కూడా ఫోన్ చేయడం వల్ల ఈ సంఘటన జరిగిందని, పిల్లలను ఎత్తుకు వెళ్లేవారు ఈ ప్రాంతంలో లేరని, ఉత్త వదంతులు నమ్మొద్దని సిఐ కనకయ్య వెల్లడించారు.
ఉయ్యాలవాడ నందు నాగర్కర్నూలుకు చెందినటువంటి గౌసు తన ఆటో నడుపుకుంటూ జీవిస్తూ ఉంటాడు. నిన్న సాయంత్రం 5 గంటల సమయంలో ఫర్జాన్ అనే ఆమె వచ్చి ఇక్కడ ఇంటి కిరాయి కొరకు రూమ్ వెతుకుదామని చెప్తే గౌసు ఆ ఫర్జానా తన ఆటోలో ఎక్కించుకొని ఉయ్యాలవాడకి వెళ్ళి ఉయ్యాలవాడ నందు కిరాయి రూమ్ గురించి వెతుకుతుంటే అదే సమయంలో అక్కడ ఆడుకుంటున్నటువంటి ఇద్దరు పిల్లలు సిద్ధు, సుజిత్, అంకుల్ మేము కూడా వచ్చి ఆట ఇల్లు కిరాయికునే చూపిస్తామని చెప్తే ఆయన మంచి ఉద్దేశంతో ఆ ఇద్దరు పిల్లలు కూడా తన డ్రైవర్ సీట్ పక్కన కూర్చుని పెట్టుకొని కొద్ది దూరం ఇల్లు వెతుకుతుండగా అంతలోనే ఆ పిల్లల తండ్రి చూసి ఆ పిల్లల్ని ఆటోలో ఎందుకు ఎక్కినామని మందలించడంతో ఆ పిల్లలు ఆటో దిగి వెళ్ళి తన తండ్రి దగ్గరకు చెప్పడం జరిగింది. ఆ క్రమంలో ఆ పిల్లల తండ్రి దాన్ని అపార్థంగా చేసుకొని మా పిల్లల్ని ఎవరో కిడ్నాప్ చేయడానికి వచ్చారు, కిడ్నాప్ చేయడానికి వచ్చారని చెప్పి వాళ్ళు అపార్థం చేసుకొని ఇమ్మీడియట్లీ కొంతమంది మీడియా మిత్రులకు అదేవిధంగా పోలీస్ స్టేషన్ కూడా రావడం జరిగింది. దీనిపై మేము రాత్రి అంతా కూడా ఈ ఆటో గురించి విచారణ జరిపి నిజమా కాదని తెలుసుకోవడానికి విచారణ చేసి ఆటో డ్రైవర్ను ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆటో డ్రైవర్ ట్రేస్ అవుట్ చేసిన తెలిసిన విషయం ఏంటంటే ఇది కిడ్నాప్ గురించి కాదు, అతను ఇక్కడ లోకల్నే గౌసన్ లోకల్నే ఆటో నడుపుకుంటూ జీవిస్తూ ఉంటాడు. ఇంటి కిరాయి రూమ్ వెతికే క్రమంలోనే పిల్లల తండ్రి అపార్థం చేసుకొని ఇదంతా క్రియేట్ చేయడం తెలిసింది. కాబట్టి ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా ఇట్లాంటి అపోహలకు లోను కావద్దు. కిడ్నాప్ అనేది ఎలాంటిది లేదు. ఇది మిస్అండర్స్టాండింగ్ వల్ల పిల్లల తండ్రి మిస్అండర్స్టాండింగ్ చేసుకొని చేసిన చర్య తప్ప ఎలాంటి కిడ్నాప్ అనేది లేదు.